ఓం నమ శివాయ. మన వేములవాడ రాజన్న దేవాలయం మనందరికీ తెలుసు. దక్షిణ కాశీగా కొలువబడుతున్న రాజరాజేశ్వర స్వామివారి ఆలయ విస్తరణలో భాగంగా అభివృద్ధి పనులు జరుగుతున్నందున మన సబ్ టెంపుల్ అయినటువంటి భీమన్న ఆలయంలో వచ్చే భక్తులందరికీ కూడా మనము పెద్ద ఎత్తున దర్శనాలను కల్పిస్తున్నాం. గత రెండు నెలలుగా అక్కడ పనుల విస్తరణ కూడా చాలా వేగవంతంగా ప్రభుత్వం వారు చేయిస్తున్నారు, సహకరిస్తున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున పనులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ క్రమంలో వచ్చే భక్తులు ఎవరికి కూడా రాజన్న దర్శనం కల్పించాలనే ఉద్దేశంతో వచ్చే భక్తులకు ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా మన రాజగోపురం దగ్గర, రాజన్న దేవాలయం దగ్గర మేక్ షిఫ్ట్ అనే అరేంజ్మెంట్స్, అంటే ప్రచారథం మీద స్వామివార్లను, అమ్మవారిని అందరినీ దర్శింపజేస్తూ ఎల్ఈడి స్క్రీన్లో కూడా చూపిస్తూ అక్కడ పెద్ద ఎత్తున దర్శనం ఇవ్వడమే కాకుండా సబ్ టెంపుల్ అయినటువంటి భీమన్న ఆలయంలో కూడా మనం భక్తులకు అందరికీ కూడా దర్శన భాగ్యాన్ని, ఆర్జిత సేవల్ని, కోడెమొక్కును మనందరికీ తెలుసు. రాజన్న అనగానే కోడెమొక్కు, కోడెమొక్కు చెల్లించుకోవడానికి దేశ విదేశాల నుంచి కూడా వస్తుంటారు. రాజన్న భక్తులందరూ కూడా ఎంతో ప్రేమపూర్వకంగా ప్రతి సంవత్సరం అన్ని శివరాత్రి ముఖ్యమైన పండుగలే కాదు, కార్తీక మాసంలో కూడా మన ఈ నెల రోజులు కూడా మనం పెద్ద ఎత్తున భక్తుల్ని మనం ఇక్కడ రావడం చూసాము. వారందరికీ ఏర్పాట్లన్నీ కూడా సబ్ టెంపుల్ అయినప్పటికీ కూడా మనకి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మనకు నిరంతరం వారి సలహాలు సూచనల మేరకు మనం ఇక్కడ అభివృద్ధిలో భాగంగా వచ్చే భక్తులకు ఇన్కన్వీనియన్స్ లేకుండా క్యూ లైన్లు ఏర్పాటైతేనేమి, లేదా షెడ్ అంటే నీడ, వారికి వచ్చే భక్తులందరికీ నీడ కల్పించడం అయితేనేమి, మంచినీటి సౌకర్యం కానీ అన్ని సౌకర్యాలను కల్పిస్తూ క్యూ లైన్స్ కూడా మన జనరేటర్ రూమ్ నుంచి పాత దేవాలయం అక్కడ దగ్గర నుంచి రాజన్న ఆలయం దగ్గర నుంచి మొదలుపెట్టి భీమన్న ఆలయం దాకా క్యూ లైను, తర్వాత మనకి ఎక్కడెక్కడ వస్తే వారి మార్గ మధ్యంలోనే టికెట్లు తీసుకునే విధంగా, అలాగే కళ్యాణాలు కూడా వారికి అందుబాటులో ఉండే విధంగా అన్నప్రసాదం ఏదైతే ఉండేదో మొదటి నుంచి అన్నప్రసాదం పైన మనం నిత్య కళ్యాణాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఆర్జిత సేవలన్నీ కూడా అంటే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు అభిషేకము అవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి. వాటికి సంబంధించిన సంకల్పాలు కానీ, అభిషేకం కానీ, కళ్యాణాలు కానీ, మిగతా ఆర్జిత సేవలు, దాంతోపాటు కోడెమొక్కు మీరు అందరూ చూస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున విశ్వాసంతో కోడె తిప్పితే రాజన్న వారు కోరుకున్న కోరికలన్నీ తీరుస్తారు, కొంగు బంగారం చేస్తారనే ఉద్దేశంతో వారు ఇక్కడికి వస్తున్నారు. వారందరికీ కూడా ఇక్కడ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి కోడెలు దాదాపుగా మొన్న లాస్ట్ గత సోమవారం లక్ష మంది జనం దర్శించుకోవడం జరిగింది. అంతమంది వచ్చినప్పటికి కూడా ఏర్పాట్లు చేయడం, వచ్చి భక్ వచ్చిన భక్తులందరూ కూడా క్రమశిక్షణతో వచ్చి దర్శించుకోవడం, కోడెమొక్కులు దాదాపుగా ఏడు వేలు ప్రతి సోమవారం ఏడు వేలు, ఆరు వేలు, ఐదు వేలు ఈ విధంగా తిరుగుతూ ఉన్నాయి. వాటి వారి ప్రత్యేకమైనటువంటి భక్తి శ్రద్ధలతో వారు పూజించుకుంటున్నారు. వచ్చే భక్తులందరికీ కూడా మనం ఇంకా ఏమేమి ఏర్పాట్లు చేసుకోవాలి, వారికి కుంకుమ పూజ కానీ ఇంకా ఏమైనా ఏర్పాట్లు కానీ, అలాగే మనం కార్తీక మాసం అంతా కూడా దీపోత్సవాన్ని కూడా జరుపుకోవడం జరిగింది.
ఇక్కడికి వచ్చే భక్తుల చేత కూడా వారందరికీ కూడా కార్తీక మాసము వారికి అంటే పూజలు చేయించడమే కాకుండా దీపాలంకరణ చేయించడము, వారికి ఒక కిట్ను కూడా అందజేయడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా భీమన్న ఆలయానికి రావాలని కూడా మనం చాలా రోజుల నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడికి వచ్చే భక్తులకు దగ్గరలోనే అందుబాటులో ఎదురుగా మన ప్రసాదాన్ని, లడ్డూ ప్రసాదాలు ప్రసాదాలు కూడా మనకు ఎదురుగానే ఇవ్వడం జరుగుతుంది. ఎంట్రన్స్, ఎగ్జిట్ క్లియర్గా పెట్టి వచ్చే భక్తులకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా మనం సైన్ బోర్డ్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే భక్తులందరూ ప్రసాదాలు తీసుకోవడం, అన్న ప్రసాదాన్ని స్వీకరించడం, పూజల్ని జరిపించుకోవడం ఇవన్నీ కూడా చేస్తున్నాము. అభివృద్ధిలో భాగంగా మన ఆఫీస్ని కానీ అన్ని రూమ్స్ని కానీ అక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఇక్కడ కూడా ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున మనకు వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసి వారికి చక్కటి దర్శనాన్ని కల్పించి రాజన్న ఆశీస్సులు తీసుకోవాలనే ఉద్దేశంతో ఇంకా కూడా ఏర్పాట్లు గావిస్తున్నాం. ఇక్కడున్న కోడెలకు కూడా ప్రత్యేకమైనటువంటి షెడ్డును కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే వచ్చే భక్తులందరూ కూడా నిరంతరం వారు క్రమశిక్షణతో వచ్చి దర్శించుకొని చక్కగా దర్శించుకొని వెళ్తున్నారు. వారికి అవసరమైనటువంటి ఏర్పాట్లు ఇక ముందు కూడా ఏమేమి అవసరం ఉన్నాయో టికెట్ కౌంటర్లు అన్నీ కూడా అందుబాటులో ఉండే విధంగా అన్ని విధంగా ఏర్పాటు చేస్తున్నాము. దీనికి సంబంధించి వారందరూ కూడా ఈ వచ్చే నెల రోజుల నుంచి మనకు చూ గత నెల రోజుల నుంచి చూస్తున్నాము దర్శనాలు అవుతున్నాయి. రేపు రాబోయే రోజుల్లో కూడా సమ్మక్క జాతర సందర్భంగా వచ్చే భక్తులందరినీ కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి భక్తులందరూ కూడా ఆర్జిత సేవలు చేసుకోవాలి, కోడముక్కు చెల్లించుకోవాలని, అలాగే మేక్ షిఫ్ట్ రాజగోపురం దగ్గర కూడా వారు అవసరమైతే అక్కడ కూడా దర్శనాన్ని చేసుకోవాలని కోరుతూ ఓం నమ శివాయ. మనందరికీ తెలుసు, భీమేశ్వర ఆలయంలో పెద్ద ఎత్తున భక్తులకు ఇక్కడికి వచ్చేటువంటి యాత్రికులకు అందరికీ కూడా సౌకర్యాలు కల్పిస్తున్నాము. అందులో భాగంగా మనం భద్రతా చర్యల్లో బా కూడా చాలా ముఖ్యము. మనకు గతంలో రాజన్న ఆలయంలో ఉన్నటువంటి ఎస్పీఎఫ్ సిబ్బందే కాకుండా మనం ఎస్పీఎఫ్ సిబ్బందిని అదనంగా కావాలని సీఎం సెక్యూరిటీ ఆడిట్ జరిగినప్పుడు కోరడం జరిగింది. వెంటనే ఆ డిపార్ట్మెంట్ నుంచి వారు సహకరించి ఈరోజు పన్నెండు మందిని ఎస్పీఎఫ్ సిబ్బందిని మనకు అలాట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా భీమన్న ఆలయం వరకే మా వారిని మనం ఉపయోగించుకోవడానికి క్యూ లైన్లు కానీ, లడ్డు ప్రసాదం కౌంటర్స్ కానీ, మనకి ఇక్కడ ఉన్నటువంటి దేవాలయానికి సంబంధించిన ప్రతి భద్రతా వ్యవస్థకు సంబంధించి వారందరూ కూడా ఇక్కడ సేవలు అందించడానికి ముందుకొచ్చారు. వేరే వేరే జిల్లాల నుంచి వచ్చారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎస్పీఎఫ్ సిబ్బంది చాలా కష్టపడి రీసెంట్గా మనం అక్కడ అభివృద్ధి భాగం అభివృద్ధిలో భాగంగా చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో కూడా ఎవరో వీడియోలు తీయడము, ప్రత్యేకంగా డ్రోన్తో చేయడం, ఇలాంటివన్నీ కూడా వారి దగ్గరుండి అలా జరగకుండా జాగ్రత్తగా ప్రభుత్వంకు సంబంధించినటువంటి డ్యూటీల్ని వారి విధులను సక్రమంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎస్పీఎఫ్ సిబ్బందికి.
జగదంబా మాతా కీ జై.
మంచిగా మీకు ఇక్కడి నుంచి కూడా చూడవచ్చు.
రష్ ఎలా ఉంది
రష్ ఎక్కువ ఉంది. ఇమీడియట్గా ఎవరైనా పిలిస్తే కూడా ఇమీడియట్
అహం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. బ్రాహ్మణాంశ్రయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవత నిరుద్ధరతి. యావతీర్వే దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో తస్మై నమః. వేద యత్యావేద యత్యన్మద వేద యత్యావేద యత్యను వేద యత్యన్మద వేదయతి వేద యత్యన్మే నమే నమను వేదయతి వేద యత్యన్మే నము అన్వే నమే నమన్మన్వేనం దేవా దేవా ఏన మన్మన్వేనం దేవాః ఏనం దేవా దేవా ఏనమేనం దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా ఏనమేనం దేవా బుధ్యంతే దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా దేవా బుధ్యంతే బుధ్యంత ఇతి బుధ్యంతే. ఆశాస్తే యజమానోऽసౌ ఆయురాశాస్తే సుప్రజాస్త్వమాశాస్తే ప్రజాసదనస్యామాశాస్తే ఉత్తరాం దేవయత్యామాశాస్తే భూలోకవిష్కరణమాశాస్తే దివ్యంధామాశాస్తే యమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాస్యాత్ తస్మై దేవానాదత్తా తదగ్నిర్దేవో దేవేభ్యో వసతి అయమగ్నేర్మాశాः గచ్చ నమో దేవేభ్యః.
మంచిగా మంచిగా.
శతమానం భవతి శతాయుః పురుషశ్చితేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థ సస్యా సకల వేదోక్త పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతి రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద.
వేసుకో, అది కూడా వేసుకో.